హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో మన ఇంట్లో ఇలా తీసేసినవి పాత బట్టలు ఉంటాయి కదండి, వాటిల్లో కొంచెం మంచిగా ఉన్నాయి అయితే ఎవరికైనా ఇస్తాం, కానీ పనికిరాని వాటితో మనం చక్కగా ఇంట్లో చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఫస్ట్ ఐడియా చూద్దామండి. ఇంట్లో పిల్లోస్ ఉండి పిల్లో కవర్స్ సమయానికి ఉండవు కదా ఒక్కొక్కసారి, అంటే వాష్ చేసినప్పుడు అది అనుకోకుండా గెస్ట్లు వస్తే ఈ విధంగా మనం హ్యాపీగా పాత చున్నీతో పిల్లో కవర్ లాగా తయారు చేసుకోవచ్చండి. చూడండి, చున్నీ మధ్యలో ఈ విధంగా పిల్లోని పెట్టి క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు అంచుల్ని ఇలా పిల్లో పైకి వచ్చేలాగా చూసుకోవాలి. తర్వాత అటువైపు ఇటువైపు అంచులు కూడా మళ్ళీ పిల్లో పైకి తెచ్చుకుని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇక్కడ కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంది కదా, చున్నీ కాస్త పెద్దగా ఉండి ఈ విధంగా క్లాత్ అయితే మిగిలింది, దాన్ని కూడా నీట్గా కొద్దిగా ఫోల్డ్ చేశాను. ఇప్పుడు ఇంకా ఈ క్లాత్ ఊడిపోకుండా ఉండడానికి మనం తీసేసినవి మెటల్ గాజులు ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా క్లాత్ మడతల్లో అడుగు నుండి పెట్టేసి పైన ఒక రబ్బర్ వేయాలండి. టైట్గా ఉండేలాగా రబ్బర్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. అలా రెండు గాజుల్ని రెండు రబ్బర్లు ఈ విధంగా పెట్టుకుంటే చూసారా చక్కగా నీట్గా ఉంటుందండి. చూడండి, నేను అటు ఇటు పడేస్తున్నా సరే మడతలు అయితే ఊడవు, నీట్గా ఉంటుంది. ఐడియా నచ్చింది కదండి. ఇప్పుడు ఇంకో ఐడియా చూడండి. టీ షర్ట్స్ని యూజ్ చేసి ఈ విధంగా మాప్ స్టిక్ అయితే తయారు చేశాను. దీని వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, చూడని వాళ్ళు తప్పకుండా ఒక్కసారి చూడండి. దీన్ని తయారు చేయడం కూడా చాలా సింపుల్ అండి. టీ షర్ట్స్తో మాప్ తయారు చేస్తే వాటర్ పీల్చదు అంటున్నారండి, కానీ ఖచ్చితంగా పీలుస్తుందండి. స్పోర్ట్స్ వేర్ కాకుండా నార్మల్గా బనియన్ క్లాత్తో ఉండే టీ షర్ట్స్తో ఈ విధంగా తయారు చేసుకుంటే నీళ్లు చక్కగా పీలుస్తుందండి. ఇల్లంతా చక్కగా హ్యాపీగా క్లీన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఐడియా వచ్చేసి మనం తీసేసిన సోఫా కవర్స్ ఉంటాయి కదా, వాటితో కూడా ఒక మంచి ఐడియా అండి. ఖచ్చితంగా అందరికీ హెల్ప్ అయ్యే ఐడియా అనమాట. ఇది వచ్చేసి పెద్ద పీస్ అండి, కుర్చీలకు వేసేది కాకుండా సోఫాకి వెనక వైపు వేసే పీస్ తీసుకుని ఈ విధంగా కట్ చేశానండి. తర్వాత ఒక నైన్ ఇంచెస్ వరకు ఈ విధంగా మార్కింగ్ ఇచ్చాను. చూడండి, మీకు చూపిస్తున్నాను కదా, నైన్ ఇంచెస్ దగ్గర ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసి కట్ చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా కట్ చేయాలండి, రెండు పీసుల్ని రెండు వైపులా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు ఈ విధంగా స్టిచ్చెస్ వేసుకొని రావాలి. చేత్తో కుట్టుకున్నా పర్వాలేదు, మిషన్తోనైనా సరే ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా స్టిచ్చెస్ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ విధంగా తిరగవేయాలి. నేను మిషన్ పైన కుట్టు తీసుకొచ్చాను. మనం ఇక్కడ తయారు చేసుకుంటుంది ఫ్రిడ్జ్ కవర్ అండి, చాలా బాగుంటుంది. సోఫా కవర్లో ఒక పీస్ని నేను ఈ విధంగా వాడుకుంటున్నాను కదండి. రెండో పీస్ వచ్చేసి బాగా చిరిగిపోయిందనమాట. దీన్ని ఇంకా ఏం చేయాలో తెలియక నేను ఈ విధంగా ఫ్రిడ్జ్ కవర్ అయితే కుట్టుకున్నాను. తర్వాత చిన్న చిన్న పాకెట్స్గా రావడానికి ఈ విధంగా మళ్ళీ మధ్యలో స్టిచ్చెస్ వేశానండి.
చూడండి, చాలా నీట్గా ఎంత బాగుందో కదా. ఇవి ఇంకా పడేయడమే పనికిరావు అనుకున్న వాటితో కూడా కొద్దిగా ఆలోచిస్తే ఐడియా ఎంత బాగుందో కదండి. తప్పకుండా మీ దగ్గర ఇలాంటి సోఫా కవర్స్ ఉంటే ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా రెండు కుర్చీ కవర్లు తీసుకున్నానండి. వాటిని ఈ విధంగా మిడిల్లోకి జాయింట్ చేయాలి. చూడండి, ఇలా మిడిల్లో కుట్టుకుని తెచ్చాను. నేను ఇక్కడ టీవీ కవర్ని తయారు చేస్తున్నానండి. చాలా బాగుంటుంది. ఈ పీసెస్ అన్నీ చాలా బాగున్నాయండి. కొంచెం లేస్లు అది ఊడిపోయాయి కానీ క్లాత్ అయితే చాలా బాగుంది. మనకి మళ్ళీ మనకి చానాళ్ళు పనిచేస్తుంది. మధ్యలో స్టిచ్చెస్ వేసుకున్న తర్వాత క్లాత్ ఎక్స్ట్రా ఉందని దాన్ని తీసేసానండి. ఇప్పుడు ఇంకా చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. కొంచెం ఒక టూ ఇంచెస్ అలా టూ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు ఆ చివర ఈ చివర ఫోల్డ్ చేసి కుట్టుకోవాలి. ఇది కూడా చాలా సింపుల్ ఐడియా అండి. జస్ట్ మనకి రెండు నిమిషాల్లో అయిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం చాలా ఈజీగా టీవీకి అయితే ఈ విధంగా తగిలించవచ్చండి. క్లాత్ని మనం పైన ఒక టూ ఇంచెస్ వరకు రెండు వైపులా కొద్దిగా మడత వేసి, అంటే వెనక్కి ఫోల్డ్ చేసి కుట్టుకున్నాం కదా, దానివల్ల ఈజీగా ఇలా టీవీకి అయితే తగిలించవచ్చండి. మనం ఎక్కువ రోజులు ఊరు వెళ్ళేటప్పుడు అలా మనకి ఈ కవర్ వేసుకుంటే డస్ట్ అది పడకుండా నీట్గా ఉంటాయి వస్తువులు. బాగుంది కదండి, కరెక్ట్గా సరిపోయింది. మీరు కూడా చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. చాలా సింపులే కదా. ఇప్పుడు ఇంకా మన దగ్గర పాతవి పిల్లో కవర్స్ ఉంటాయి కదా, ఆ పిల్లో కవర్స్ని ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చండి. మన దగ్గర బొంతలు అలాగే బ్లాంకెట్స్ వాడనివి ఉంటాయి కదా, వాటిని అలాగే అలమారలో పెట్టే కన్నా కూడా పాత పిల్లో కవర్లో ఈ విధంగా పెడితే నీట్గా ఉంటుందండి. కబోర్డ్స్ ఉన్నా లేకపోయినా కూడా చాలా నీట్గా ఉంటాయి. ఒకటి తీస్తే ఇంకోటి జారిపోయేలా ఉంటాయండి. నార్మల్గా విడిగా పెట్టేస్తే ఇలా పాత పిల్లో కవర్స్లో పెట్టి చూడండి, చాలా నీట్గా కనబడుతుంది. దీన్నే మనం ఇంటికి అనుకోకుండా చుట్టాలు ఫ్రెండ్స్ వచ్చినప్పుడు దిండ్లు తక్కువైతే చక్కగా దీన్ని దిండు కింద కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా లాస్ట్ ఐడియా చూద్దామండి. మనం ఇంట్లో బూజులు దులపడానికి ఇలా పుల్లల చీపురిని యూజ్ చేస్తున్నట్లయితే గోడలపైన గీతలు పడుతూ ఉంటాయండి. పుల్లల చీపుర్లు చివర్ల షార్ప్గా ఉండి గోడలపైన గీతలు అవి పడుతూ ఉంటాయి కాబట్టి ఆ గీతలు పడకుండా మనకి చక్కగా బూజులు వచ్చేలాగా ఈ విధంగా పిల్లో కవర్ని తొడగాలండి. తొడిగి ఈ విధంగా క్లీన్ చేసుకుంటే బూజు అంతా నీట్గా వస్తుంది. ఇలా ఏసీల పైన కూడా సన్నటి దుమ్ము కూడా వస్తుందండి. గోడలు కూడా చక్కగా ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చండి. గీతలు పడతాయన్న భయమే ఉండదు. పాత బట్టలతో ఈ వీడియో వచ్చేసి రెండో పార్ట్ అండి. ఆల్రెడీ ఫస్ట్ పార్ట్ మన ఛానల్లో ఉంది. నేను దానికి సంబంధించిన లింక్ని కమెంట్ సెక్షన్లో ఇస్తాను. చూడని వాళ్ళు తప్పకుండా లింక్ పైన క్లిక్ చేసి చూడండి. ఈ ఐడియాస్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.